హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ కూడా, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హ్యాపీ New year. 2026 సంవత్సరం అనేది అందరం కూడా హ్యాపీగా ఉండాలని, ఆనందంగా ఆరోగ్యంగా గడపాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా గత సంవత్సరంలో మనం ఏదైనా సాధించలేనిది ఏదైనా ఉంటే అది ఈ సంవత్సరం సాధించాలని గట్టిగా సంకల్పం చేసుకొని ఏ పని చేస్తున్నా కూడా మనం వేసే ప్రతి అడుగు కూడా ఆచి తూచి మన ఫ్యామిలీకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తగా అడుగులు వేస్తూ, అలాగే మన మాట కూడా జాగ్రత్తగా మాట్లాడుతూ ఒకళ్ళని అనవసరంగా ఒక మాటని బాధ పెట్టకుండా ఇలా ఎప్పుడు మనం హ్యాపీగా ఉంటూ మన పక్క వాళ్ళందరినీ కూడా హ్యాపీగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 2026 సంవత్సరానికి మీరందరూ ఎలా గ్రాండ్గా welcome చెప్పారు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి December 31 రోజు మేము చేసిన వర్క్, అలాగే నేను చేసిన స్వీట్ గులాబ్ జాము, అలాగే మేము వేసిన ముగ్గులు. మేమేమి ఓ గ్రాండ్గా అయితే ఏం సెలబ్రేట్ చేసుకోలేదులేండి, సింపుల్గానే కానిచ్చాము. అలాగే జనవరి 1 రోజు చిన్న చిన్న క్లిప్లు అనమాట, అంతే, పెద్దగా వీడియో ఏమీ ఉండదు. Savitri Cooks Mana Puttinti Ruchullo చింతకాయ తొక్కు అయితే రెడీ అయిపోతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఇదేంటంటే చాలా ప్రాసెస్తో కూడిన పని అనమాట. ముందుగా చింతకాయలు తీసుకొచ్చి తర్వాత వాటిని కడిగి ఆరబెట్టి, ఆ తర్వాత ముక్కలు కట్ చేసి, ఆ తర్వాత రోట్లో వేసి తొక్కి, మళ్ళీ ఒక 3 రోజులు ఊరిన తర్వాత మళ్ళా రోట్లో వేసి జారదొక్కి, మళ్ళీ అప్పుడు గింజ తీసి అప్పుడు గ్రైండర్ వేస్తామన్నమాట. ఇంకా కింద అయితే కొన్ని చింతకాయలు తెప్పించాము, వాటిని కడిగి అక్కడ పెట్టేశారు. 3 రోజుల ముందు జార తొక్కి గింజ తీయటానికి మాకు కుదరలేదనమాట. అది అలా ఉంటే ఇంకా మా రాణి అనేది గింజలు తీసేస్తూ ఉందన్నమాట. ఇంకా మౌని వేరే పని చేస్తుంది. ఇంకెక్కడ వచ్చేసి నేను గులాబ్ జామ్ చేస్తున్నాను. ఇంకా మా ఇంట్లో వాళ్ళకి, మా వర్కర్స్కి ఇవ్వటానికి అని చెప్పి ఈ స్వీట్ అయితే చేస్తున్నాను అనమాట. మామూలుగా ఎన్నో రకాల స్వీట్స్ చేస్తూ ఉంటాము, అవి ఎంతో కొంత కొద్దో గొప్ప మిగులుతూ ఉంటే వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు, వర్కర్స్ తింటూ ఉంటారు కదా, బోర్ అనిపిస్తుందిలే ఏదైనా స్పెషల్గా చేసిద్దాము అనిపించింది. మేము కూడా ఇంట్లో కూడా చాలా రోజులు అయిపోయిందనమాట గులాబ్ జామ్ చేయకైతే. ఇంకా గులాబ్ జామ్ చేద్దాం అనిపించి చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేనైతే ఎప్పుడు కూడా ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడరే తెప్పిస్తాను, నాకు అదైతేనే బాగుంటుంది. వేరేది చాలాసార్లు వాడాను కానీ నాకైతే మాత్రం నచ్చలేదనమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ పిండి అయితే కలిపి పెట్టేశాను. ఇంక ఇక్కడ మౌని వచ్చేసి, మౌని కూడా వచ్చేసింది ఈ వర్క్లోకే. ఇంక ఈ చింతకాయ తొక్కు అంతా కూడా గింజ తీసేసామన్నమాట. మన దగ్గర అయితే చక్కగా చింతకాయ తొక్కు, పండుమిర్చి తొక్కు, మీకు పచ్చళ్ళు కావాలన్నా వెజ్ పచ్చళ్ళైనా నాన్ వెజ్ పచ్చళ్ళైనా, అలాగే సంబార్ కారం మనం చాలా స్పెషల్ అనమాట. సంబార్ కారం, అలాగే పచ్చళ్ళ కారం, స్పైసీగా ఉండే కారం, స్పైసీ తక్కువగా ఉండే కారము, కారపొళ్ళు, అలాగే సంక్రాంతి పండగ స్పెషల్ అరిసెలు, నేతి అరిసెలు, అలాగే ఆయిల్ అరిసెలు. ఆయిల్ అరిసెలైనా నేతి అరిసెలైనా, మీకు నువ్వుల అరిసెలు కావాలన్నా కూడా వీటిల్లో ఏ అరిసెలు కావాలన్నా కూడా చేసిస్తాము. వీటితో పాటు కజ్జికాయలు, అలాగే కోవా కజ్జికాయలు, అలాగే గవ్వలు, అలాగే ఇవి బూందీ లడ్డు, తొక్కుడు లడ్డు, అలాగే హాట్లో వచ్చేసి చెక్కలు, ఇంకా చక్రాలు, రాగి చెక్కలు, అలాగే కార బూందీ, కారపూస, ఇలా ఎన్నో రకాలు. ఇవే కాదు, ఇవి నేను మచ్చుకి నా నోటికి వచ్చినవి గబగబా వచ్చినవి మాత్రమే చెప్పాను. నేను ఈ వీడియో మొత్తం చెప్పినా కూడా మన దగ్గర ఉన్న ఐటమ్స్ లిస్ట్ అనేది చాలదనమాట. మీకు ఏవైనా సరే మీరు ఇంట్లో చేసుకునే తీరిక లేదు, లేకపోతే చేత కాదు, తప్పకుండా ఆర్డర్ పెట్టుకోవాల్సిందే అనుకుంటే కనుక ఒక్కసారి Savitri Cooks మన పుట్టింటి రుచులు నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. మన నెంబర్ వచ్చేసి 7672039990కి అయితే మీరు హాయ్ అని మెసేజ్ చేయండి. మా వాళ్ళు మీకు ఏం కావాలో తెలుసుకొని ఆర్డర్ తీసుకుంటారు. కొరియర్ ద్వారా పంపిస్తాము. మన ఆంధ్ర, తెలంగాణ ఏదైనా కూడా మీకు 1 కేజీ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలాగే అదర్ స్టేట్స్, అదర్ కంట్రీస్ కూడా పంపిస్తాము. ఇంకా వాళ్ళు అయితే కొరియర్ ఛార్జీ కట్టుకోక తప్పదనమాట. రుచిగా, రుచిగా, ఫ్రెష్గా, ప్రేమగా మీ ఇంట్లో మీ అమ్మగారు ఎంత ప్రేమగా అయితే చేసి పంపిస్తారో, ఈరోజు చేసి రేపు ఎలా పంపిస్తారో మేము కూడా అలాగే పంపిస్తామన్నమాట. ఇదిగోండి, ఇంక మా వాళ్ళు ఇక్కడ చింతకాయ తొక్కు గింజ తీయటం పూర్తయిపోయింది. ఇది ఈరోజు మాకు గ్రైండర్ వేయటం కూడా కుదరదనమాట. ఇంక ఈ బాక్స్ లోపల పెట్టేసి ఇంకా నేనేమో గులాబ్ జామ్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళేమో కింద చింతకాయలు తెచ్చి కడిగి అక్కడ పెట్టేశాం కదా, ఆ చింతకాయలు కట్ చేయటానికి వెళ్తారనమాట. ఇంకా చింతకాయలు ముందు కట్ చేసేసి ఇంకా వాటిని పక్కన పెట్టేసి ఇంక మేము 30వ తారీఖే మా దగ్గర ఉన్న ఆర్డర్స్ మొత్తం కూడా పంపించేసామన్నమాట. అంటే 31st రోజు నైట్ వ్యాన్ వస్తుందో రాదో, మళ్ళీ 1st తారీఖు అయినా ఈ కొరియర్లు ఎలా వెళ్తాయో ఏమో అని చెప్పేసి మేము పంపించాల్సినవి పంపించేసాము. ఇంకా ఉన్నవి ఆపామన్నమాట. 2వ తారీఖుని చేసి పంపించేస్తాం మళ్ళీ. అలా ఆర్డర్స్ మాత్రం అస్సలు ఆపుకోమన్నమాట, ఎప్పటికప్పుడు పూర్తి చేస్తూనే ఉంటాను. ఎందుకంటే ఇంకెక్కడ గులాబ్ జాములు అయితే వేయించేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి గులాబ్ జామ్ అయితే మాత్రం. మరి జనవరి 1కి మీరేం చేశారు అన్న తప్పకుండా కమెంట్ చేయండి. అందరూ కూడా కేకులు కట్ చేస్తారు కదా, మా పిల్లలు ఉన్నప్పుడు కూడా కేక్ కేక్ అని తెచ్చి కట్ చేసేవాళ్ళు. ఎందుకు ఆ కేక్ కూడా ఇప్పుడు అసలు తినాలనిపించట్లేదండి. అసలు నాకు కొంచెం ఫస్ట్ నుంచి తక్కువే కేక్ అది నేను ఇష్టంగా తిన్ను. ఇంక ఇంట్లో కూడా అంత ఇష్టంగా తినేవాళ్ళు ఎవరూ లేరు. ఇంక ఇవి అయితే మాత్రం ఇంట్లో అందరం కూడా ఇష్టంగానే తింటాము. మరి ఇంతకీ 2025లో మీరు ఏదైనా అనుకున్నది సాధించారా, ఎలా అనిపించింది మీకు 2025 అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. నా వరకు నాకైతే మాత్రం 2025 ఇంకా నేను అనుకున్నవి కొన్ని సాధించాను, అలాగే కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాను, అలాగే వాటి గురించి కొన్ని పాఠాలు నేర్చుకున్నాను. ఎప్పుడూ కూడా మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటన, మన ఎదురుగా వచ్చి మాట్లాడే ఒక మనిషి మాట్లాడే ప్రతి మాట కూడా మనం జాగ్రత్తగా ఆలోచించాము అంటే మనకది ఖచ్చితంగా ఒక పాఠం నేర్పుతుంది. దాని నుంచి మనం ఏం తెలుసుకోవాలి, మనం ఎలా నడుచుకోవాలి అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. మనకి ఒక 20 సంవత్సరాల పాటు పరిచయం ఉన్న వ్యక్తులు, 20 సంవత్సరాలు మనకి చాలా మంచిగా అనిపించిన వాళ్ళు కూడా మనకి వాళ్ళేంటో అర్థమవటానికి చాలా టైం పడుతుంది. ఈ 2025 ఇలాంటి వాళ్ళ గురించి కూడా తెలుసుకోగలిగాను అనమాట. వాళ్ళేంటి నేనేంటి అనేది కూడా నాకు అర్థమయ్యే పాఠాలనైతే 25వ సంవత్సరం నాకు నేర్పింది. ఇలా మనం ఒక మనిషి గురించి తెలుసుకోవటానికి కూడా ఖచ్చితంగా మనకు ఒక టైం అయితే రావాల్సిందే. ఇంకా 2025లోనే నవంబరు డిసెంబరు అయితే చాలా బాధాకరమైన రోజులని చెప్పాలి. ఇంకా నవంబర్ నెలలో మా మేనత్త వాళ్ళ హస్బెండ్ మా మామయ్య చనిపోయారు. అలాగే డిసెంబర్లో మా మరిది వాళ్ళ పాప అనమాట, చిన్న అమ్మాయి యాక్సిడెంట్ అయ్యి తను కూడా చనిపోయింది. ఇంకా చాలా బాధ ఇలాంటివనే ఇవి మనం అసలు ఊహించుకోలేము, జీర్ణించుకోలేము. ఆ తర్వాత దగ్గర రిలేటివ్స్, ఇలా నవంబరు డిసెంబర్ అనేది చాలా కొంచెం గజిబిజిగా గందరగోళంగా మనసుకి చాలా కష్టంగా అయితే గడిచిపోయింది. ఈ 2026 అనేది మంచిగా హ్యాపీగా ఉండాలని, అందరూ కూడా హ్యాపీగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి మా వాళ్ళైతే ఇల్లంతా కూడా చక్కగా శుభ్రంగా క్లీన్ చేసేసి అన్నీ సర్దేసుకున్నారు. ఇదిగోండి ఇక్కడ మేము వంటల్లో వాడిన తర్వాత ఇంకా ఆయిల్ అనేది రీయూస్లు ఎక్కువ చేయము, అలా తీసేసిన ఆయిల్ అనేది పక్క క్యానల్లో పోసి పెట్టేస్తామన్నమాట. ఇదిగోండి ఇంక ఇలా అయితే సర్దారు, అట్టుపెట్టెలు అవి చక్కగా సర్దేశారు. ఇదిగోండి పైన మాకు ఇంత సన్సైడ్ ఉండటం మాత్రం దాంట్లో చక్కగా అట్టపెట్టెలన్నీ కూడా అందులో పెట్టేసుకుంటాం అనమాట. ఎంత చేద్దినా కూడా ఇలాంటి వర్క్ ప్లేస్లు అనేవి గజిబిజిగానే కనిపిస్తాయిలేండి. ఇంక ఇక్కడ మా రాణి వచ్చేసి ఇంక మళ్ళీ చింతకాయలు తొక్కుతుందనమాట. ఇంక ఇది మళ్ళీ ఒక 3 రోజులు ఊరిన తర్వాత మళ్ళీ దీన్ని గింజ తీసి అప్పుడు గ్రైండర్ వేసుకోవాలి. ఇంకా శీతాకాలం కదా, ఇంకా 5 అయితేనే చీకటి అయిపోయినట్టు ఉంటుందన్నమాట. ఇంకా 6 అయ్యేసరికి అయితే పూర్తిగా చీకటి అయిపోతుంది. ఇంక మా వాళ్ళు బయలుదేరారు వెళ్ళటానికి.
Happy new year Mouni, advance. దారాణి happy new year దాన్ని అడ్వాన్స్ గా మళ్ళీ రేపు ఫోన్లో చెప్పుకుందాం.
అలా వాళ్ళ వర్క్ అయితే వాళ్ళు పూర్తిగా ముగించేసుకొని ఇంకా వెళ్ళిపోయారు. తెల్లారి మాత్రం సెలవు తీసుకున్నారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా కిందకు వచ్చాను. ఇంకా మా పైన తేజ, దివ్య ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరూ కొంచెం చెప్పానన్నమాట ముందే, ఇంక ఈ సంవత్సరం కొంచెం ముగ్గు మీద మీరే కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి, కొంచెం ఓపిక తక్కువగా ఉంది అని చెప్పేసి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా వాళ్ళు వచ్చి నీళ్లు చల్లి ఇంకా రాశారనమాట.
ఆ తర్వాత కలర్స్ పైన అయితే కలర్స్ దిద్దారు. మా బజార్ అయితే మీ అందరికీ తెలిసిన విషయమే కదా, ఫుల్ ట్రాఫిక్. కొంచెం ముగ్గులో కలర్ వేసేసరికి పెద్ద వ్యాన్ ఒకటి వెళ్ళింది. ఇంకా వద్దులే అమ్మ, మనం వేసిన తెల్లారి పొద్దున్నే కనీసం చూసుకోవటానికి కూడా ఉండదు, మీకు ఓపిక లేకపోతే పొద్దున్నే నేనైనా కలర్స్ దిద్దుతానులే అన్నాను. ఇంకా వాళ్ళు లేదు లెక్క వస్తాము మేము కూడా ఫోన్ చేయండి అన్నారు. ఇంకా తెల్లారుజామున 5ంటికి లేచి అయితే కలర్స్ దిద్దాము. ఈ సంవత్సరం 2026కి మేము వేసిన ముగ్గులు అయితే ఇవే. మరి ముగ్గు మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మనం ఈ ముగ్గును చూసి కూడా ఒక పాఠం అనేది నేర్చుకోవచ్చు. ఈ ముగ్గుని ఒకే కలర్ తోటి దిద్దితే అంత అందంగా అనిపించదు. మన జీవితంలో కూడా అంతే, ఎప్పుడూ కూడా ఎవరైనా కూడా సుఖంగా ఉండాలనే కోరుకుంటాము. కానీ ఎవరికి కూడా అది గడిచే పని కాదు. ఇంకా అన్నీ ఉంటేనే, ఇప్పుడు అన్ని కలర్స్ వేస్తేనే ఆ ముగ్గు అనేది అందంగా ఉంటుంది. అన్ని కలర్స్ వేసిన తర్వాత అవుట్లైన్ గీయకపోయినా కూడా కనీసం ఆ ముగ్గు అందంగా అనిపించదు అనమాట. ఇంకెక్కడ ఈ ముగ్గు వచ్చేసి మీకు ప్రతి సంవత్సరం మా కుమారి గారి ముగ్గు చూపిస్తాను కదా, కుమారి గారి ముగ్గు, పక్కింటి మానస ముగ్గు అందరివి కూడా తీస్తానమాట. ఇంకా ముగ్గులు అయితే చూశారు కదా ఇలా ఉన్నాయన్నమాట. ఈ సంవత్సరం మా బజార్లో కొన్ని నేను తీసిన ముగ్గులు అనేవి అందరూ చాలా బాగా వేస్తారు, ఇంకా చాలా చాలా బాగా కూడా వేస్తారనమాట. ఇంకా కొంతమంది అయితే Savitri Cooks Mana Puttinti ruchulu వాట్సాప్ నెంబర్కి అయితే మాత్రం చక్కగా హ్యాపీ New year చెప్తూ కొంతమంది అయితే వాళ్ళు వేసిన ముగ్గులు కూడా పెట్టారు, చాలా బాగా వేశారు. అంతేకాకుండా అంత గుర్తుంచుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు చక్కగా హ్యాపీ New year పెట్టారు. నాకైతే చాలా సంతోషం ఇచ్చింది అయితే యూట్యూబు. అలాగే తర్వాత Savitri Cooks Mana Puttinti ruchulu మీ అందరి ప్రేమ అభిమానాలు మాత్రం ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని, ఉంచుకోవటానికి నేను ఎలాంటి పొరపాట్లు చేయకుండా నడుచుకోవాలని ఎప్పుడూ కూడా నేను మనసులో ముందుగా సంకల్పం పెట్టుకునేదైతే ఇదే. మీరందరూ కూడా Savitri Cooks ఛానల్ పరంగా అయితే ఏమి, Savitri Cooks Mana Puttinti ruchulu పరంగా అయితే ఏమి, మీరు చూపించిన ప్రేమ అభిమానాలు అలాగే ఆప్యాయత వెలకట్టలేనివి.
హరే శ్రీ రఘురాముడు శ్రీరాముడే హరే హరిగుణ సోముడు ఆనాముడే.
ధనుర్మాసం కదా, హరిదాసులు వచ్చారు. వీళ్ళు ఒక్క ఈ నెలలో మాత్రమే వస్తారు, ఇంకా తర్వాత ఎప్పుడూ కూడా కనిపించరనమాట. అంటే వాళ్ళ వృత్తికి వాళ్ళు అలా గౌరవం ఇస్తారనమాట. ఇంకా లోపలికి వచ్చి బ్రష్ చేసేసి ఇంకా టిఫిన్ అయితే వేసాను, పొంగడాలు వేసాను, అలాగే గులాబ్ జామ్ మా పైన వాళ్ళకి ఇద్దామని బాక్సుల్లో పెట్టేశాను.
గులాబ్ జామ్ చేసావా హ్యాపీ న్యూ ఇయర్కి? సూపర్గా ఉంది.
చాలా అవుతుంది గులాబ్ జామ్ చేయక. ఇదివరకు చిట్కు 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 చేసేవాళ్ళు.
గులాబ్ జామున్ టిఫిన్ దిబ్బ రొట్టె.
దెబ్బ రొట్టె.
దిబ్బ రొట్టె.
దెబ్బ రొట్టె అయితే చెరుకు పానకం లేదు కానీ దెబ్బ రొట్టె అయితే ఉంది.
దాంట్లో కూడా పాకం తద్దుకుంటారా?
కస్టమర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. Savitri Cooks Mana Puttinti ruchulu.
మన Savitri Cooks Mana Puttinti ruchulu ఇప్పటిదాకా తీసుకున్న వాళ్ళకి, తీసుకోబోయే వాళ్ళకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఓకే, వాళ్ళందరి తరపున నేనే నీకు thank you చెప్తున్నాను.
ఇంక మా వారలా మీకైతే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేశారనమాట. ఇంకా ఆ తర్వాత ఆయన టిఫిన్ చేసేసి నేను కూడా తనతో పాటే కూర్చొని తిన్నాను. అటు పక్క అమ్మ కూడా టిఫిన్ చేసేసింది. ఇంకా అలా ఇంక ఇంట్లో పని ఉంటుంది కదా, ఆ పని అంతా పూర్తి చేసుకొని కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఆ తర్వాత వీడియో ఎడిటింగ్లు ఉంటే అవి చేసుకోవటం అలా సరిపోతుందనమాట. ఇంక ఇక్కడ గులాబ్ జామ్ చేశాను కదా, ఇంకా తిందామని చెప్పి పెట్టుకొని వచ్చాను అనమాట. గులాబ్ జామ్ అయితే మాత్రం చాలా బాగా కుదిరింది. ఒక్కొక్కసారి ఎంత బాగా చేద్దాం అన్నా కూడా అవి పగుళ్ళు రావటం అలా జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా మంచిగానే కుదురుతుందిలేండి. ఇంక ఎవరికైనా అది వర్కర్స్కైనా ఎవరికైనా సరే ఇద్దాము అని చేసినప్పుడే ఒక్కొక్కసారి ఏదో జరుగుతూ ఉంటుందన్నమాట. కానీ మంచిగా కుదిరాయి అనమాట. ఇంకా వాళ్ళకి ఇచ్చేసాను, చక్కగా మా పైన వాళ్ళకి ఇచ్చేసాను, చక్కగా మేము కూడా పెట్టుకొని తినేసాం అనమాట. ఇంకా 2026 సంవత్సరం ఇలా మొదలైంది. ఇంకా సంక్రాంతి హడావుడైతే మొదలైపోయిందనమాట. బియ్యం కూడా నానబెట్టేసాము. ఇంకా వాటి దగ్గరికి వర్క్ దగ్గరికి వెళ్ళిపోవాలి, మా వర్కర్స్ కూడా వస్తారనమాట. అదండి సంగతి. December 31 రోజు మేము చేసిన వర్క్, అలాగే జనవరి 1 రోజు నేను తీసిన అక్కడక్కడ చిన్న క్లిప్లు వీడియో ఇదే అనమాట. ఇంక మరి మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఈ 2026 అనేది అందరం కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాను. ఈ 2026 సంవత్సరంలో Savitri Cooks ఛానల్ తరపు నుంచి కానీ అలాగే Savitri Cooks మన పుట్టింటి రుచులు మీకు మరింత చేరువ కావాలని మనస్ఫూర్తిగా మీ ప్రేమ అభిమానాలు మరింతగా పొందాలని కోరుకుంటున్నాను. అలాగే 2025 నా వల్ల ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా అలాంటి పొరపాట్లు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా జాగ్రత్త పడుతూ ముందుకు సాగుతానని అయితే మీకు మాటిస్తున్నాను. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా రుచిగా, శుచిగా, ఫ్రెష్గా, ప్రేమగా మీ ఇంట్లో మీ అమ్మగారు చేసి పంపించినట్టుగా పంపిస్తానని ఈ సంక్రాంతికి మీరందరూ కూడా నేను పంపించిన పిండి వంటలతో ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.